ఇప్పుడు మనకి ఎవరైతే మీలో ఉన్న కొంత మంది విద్యార్థులు టిఫిన్ తీసుకునేటప్పుడు క్రౌడ్ వద్దు, మనందరం కూడా క్రమశిక్షణ కలిగిన పిల్లకాయలము కాబట్టి. అవునా? క్రమశిక్షణ లేదా? సో ఎవరు కూడా సైలెంట్గా ఉండాలండి, ఎందుకంటే కార్యక్రమం కాబట్టి చాలా గౌరవమైన కార్యక్రమం, మనందరం కూడా దీనికి సపోర్ట్ చేయాలి. పిల్లలందరూ కూర్చోవాలి. ఆ బ్యాక్ ఉన్న ఎవరైతే ఉన్నారో కొంచెం పక్కకు రండి పెద్దవాళ్ళు.
ॐ रवये नमः। ॐ सूर्याय नमः। ॐ भानवे नमः। ॐ खगाय नमः। ॐ पूष्णे नमः। ॐ हिरण्यगर्भाय नमः। ॐ मरीचये नमः। ॐ आदित्याय नमः। ॐ सवित्रे नमः। ॐ अर्काय नमः। ॐ भास्कराय नमः।
Tadasana. Relax. Vrikshasana. Relax. Padahastasana. Relax. Ardha Chakrasana. Relax. Trikonasana. Relax. Sitting position Bhadrasana. Dandasana. Vajrasana. Ardha Ustrasana.
Relax. Ustrasana. Relax. Shashankasana. Relax. Uttana Mandukasana.
ఇక్కడ యోగా క్లాసెస్ చేస్తున్నారు.
Relax. Dandasana. Vakrasana.
Hello.
Vakrasana.
చప్పట్లు, చప్పట్లు కొట్టాలి బాగా.
Relax. Makarasana. Relax. Bhujangasana.
Well good. అందరు చప్పట్లు.
Relax. Setubandhasana. To the back.
Supporting, supporting, చప్పట్లు కొట్టండి మళ్ళీ.
Relax. Uttana Padasana.
అందరూ చప్పట్లు, చప్పట్లు కొట్టాలి ఒక్కొక్క ఆసనానికి.
Relax. Ardha Halasana.
Again.
Relax. Shavasana. Breathe in, breathe out. Shavasana.
అందరు లేవాలండి, అడ్డం లేవాలి. రైట్. ఎంతో చక్కగా చేశారు. ఒక్కసారి వాళ్ళని ఉత్సాహపరుస్తూ అందరం కూడా చేతులున్న ప్రతి ఒక్కరూ చేతులు చాచి కొట్టాలి ఒక్కసారి. గవర్నమెంట్ హై స్కూల్ విద్యార్థులు ఎంతో గొప్పగా చేశారు. అంతకు ముందున్న విద్యార్థులు కూడా చాలా బాగా చేశారు. సో ఈ చిన్న పిల్లలు ఈ ఆకాశంలో వినపడాలి మన.
ఒక్క నిమిషం అండి. టిఫిన్ మీకోసం చాలా ఇదిగా మీరు ఎంతో కష్టపడ్డారు, మీకోసం టిఫిన్. తర్వాత
మన girls high school staff మొత్తం స్టేజ్ దగ్గరికి రావాలండి. హెచ్ఎం కోరుతున్నాం.
ఇంజ గారు, ఆమె ఎంతో కాలం నుంచి యోగాని తన జీవితంలో భాగంగా చేసుకున్న వ్యక్తి. వారు యోగా గురించి కొంత సమాచారం.